అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్నవారికి ముఖ్య ప్రకటన రేపటి నుండే. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. SBI మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉందా? అయితే మీకు అలర్ట్. SBIకి సంబంధించిన ఓ సందేశం ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న చక్కర్లు కొడుతుందని తెలుసుకోవచ్చు. ఖాతాదారులకు తమ ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోతే SBI YONO app block అవుతుందంటూ ఆ సందేశం సారాంశం. యోనో యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు నిర్వహించే వారికి ఇది ఆందోళన కలిగించే విషయమని చెప్పాలి. యోనో యాప్ పనిచేయకుండా పోతే చిన్న పని కోసమైనా బ్యాంకుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఈ వార్తలో నిజమెంత? ఎలాంటి నిజం లేదనే చెప్పాలి. SBI వైరల్ సందేశం గురించి తెలుసుకుందాం. అమాయకులను లక్ష్యంగా చేసుకొని కొందరు సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఏదో ఒక రకంగా ప్రజల్ని తప్పు తప్పుదోవ పట్టించే విధంగా బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు కాజేసేందుకు శత విధాలా ప్రయత్నిస్తున్నట్లు తెలుసుకోవచ్చు. ఇందులో భాగంగానే SBI పేరుతో ఓ నకిలీ సందేశాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఖాతాదారులకు ఏపీకే ఫైల్స్ పంపిస్తూ దానిని డౌన్లోడ్ చేసుకుని తమ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలని మోసపూరిత సూచనలు చేస్తున్నారు. దీంతో ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలని, లేదంటే SBI యోనో యాప్ బ్లాక్ అవుతుందని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ విషయంపై తాజాగా కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఇలాంటి సందేశాలు ఇలాంటి సందేశాలు ప్రకటనలను నమ్మొద్దని ప్రజల్ని కోరింది. అయితే ఈ ఏపీకే యాప్ను ఎవ్వరూ డౌన్లోడ్ చేసుకోవద్దని ప్రజలను కోరు కోరుకుంది ప్రజలను కోరుతుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రజల్ని కోరుతుంది ఏంటంటే, ఇక ఏపీకే యాప్ని ఎవరు డౌన్లోడ్ చేసుకోవద్దని, డౌన్లోడ్ చేసు చేసుకున్న చేసుకోకూడదని, ఇక దాని ద్వారా బ్యాంక్ అకౌంట్లను, ఆధార్ నెంబర్లను షేర్ చేయొద్దని, మీ వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేయొద్దని చెప్పుకొచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి వ్యక్తిగత సమాచారం పంచుకోవద్దని తెలియజేసింది. మీ ఆధార్ నెంబర్ని కానీ, అదేవిధంగా బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ షేర్ చేయొద్దని తెలియపరిచినట్టు కూడా సమాచారం. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమందికి తెలియజే తెలుస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి.
అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.